చూచూ మరియు స్నేహితులు స్టోరీ టైమ్ అడ్వెంచర్స్ లో.
ఒకరోజు చాచా గార్డెన్లో ఒక ఎలుకని చూసి చాలా భయపడిపోయాడు.
యాయ్! ఎలుక ఇక్కడికొచ్చింది!
ఆ చాచా, నువ్వు ఆ ఎలుకని చూసి భయపడుతున్నావా?
అవును చూచూ, నేను పెద్దవాడినవ్వాలని, బలవంతుడినవ్వాలని కోరుకుంటున్నాను. అప్పుడు నేను దేన్ని చూసినా భయపడను.
నువ్వు ఆ ఎలుకని చూసావా? అది చాలా చిన్న జీవి చాచా. నువ్వు దాన్ని చూసి భయపడాల్సిన అవసరం లేదు. అటు చూడు, అది కూడా చాలా భయపడిపోతుంది. అది ఎప్పుడు నీలాంటి మనుషుల్ని ఇంకా పెద్ద జంతువుల్ని చూసి భయపడుతుంది. అది చూడ్డానికి చిట్టెలుకలాగా ఉంది.
చిట్టెలుకలా?
అవును, నేను ఇంకొక కథ చెప్తాను విను.
అప్పుడు చూచూ చాచాకి కథ చెప్పడం మొదలుపెట్టింది.
కాలాకాల క్రితం చిట్టెలుక అనే పేరు గల ఒక ఎలుక ఉండేది. అది ఎప్పుడూ ఎలుకలాగా ప్రవర్తించేది కాదు. అది ఎప్పుడూ అల్లరి చేస్తూ ఉండేది.
ఓ, నాకసలు ఎలుకలా ఉండడం ఇష్టం లేదు. ఎలుకలు అన్నిటినీ చూసి భయపడుతూ ఉంటాయి. అందులోనూ ముఖ్యంగా వామ్మో! పిల్లి!
చిట్టెలుకకి పిల్లులంటే చాలా భయం. పిల్లిని చూసిన ప్రతిసారి నీ బలవంతురాలవ్వాలని కోరుకుంటూ ఉండేది.
ఒకరోజు సాయంత్రం చిట్టెలుక ఒక మాంత్రికుడిని కలిసింది.
హలో చిట్టెలుక, నువ్వు ఆకలితో బాగా అలసిపోయినట్టు కనిపిస్తున్నావు. ఉండు, నీకోసం చీజ్ తీసుకొచ్చిస్తాను. ఆబ్రకడాబ్రా.
అది చూసిన చిట్టెలుకకి అర్థమైంది, ఆ మాంత్రికుడు తన మంత్రాలతో ఏవైనా చెయ్యగలడు అని. అప్పుడు ఆ చిట్టెలుక తనని సహాయం అడిగింది.
మాంత్రికుడు గారు, నాకు సాయం చేయండి. నన్ను దయచేసి పిల్లిగా మార్చండి.
ఏంటి పిల్లిలాగానా?
అవును, పిల్లిలు చాలా శక్తివంతమైనవి. నేను పిల్లిగా మారితే ఎవరిని చూసి భయపడక్కర్లేదు.
ఆ మాంత్రికుడు చాలా మంచివాడు.
నువ్వు నిజంగా పిల్లిలా మారాలనుకుంటున్నావా? చెప్పు చిట్టెలుక.
ఆ మాంత్రికుడు చిట్టెలుకని హెచ్చరించడానికి ప్రయత్నించాడు. కానీ చిట్టెలుక తన నిర్ణయాన్ని మార్చుకోలేదు.
అవును మాంత్రికుడు గారు.
సరే, నీ ఇష్టం. ఆబ్రాకడాబ్రా.
అప్పుడు ఆ మాంత్రికుడు చిట్టెలుకను పిల్లిలాగా మార్చేశాడు. దాంతో ఆ చిట్టెలుక కొద్ది సమయం వరకు పిల్లిలాగా ప్రవర్తించింది. ఎందుకంటే తన ఇంకా పిల్లిల్ని చూసి భయపడక్కర్లేదు. కానీ ఆ తర్వాత ఆ చిట్టెలుక దేన్నో చూసి భయపడింది.
వామ్మో, కుక్క! వామ్మో!
మళ్ళీ ఆ చిట్టెలుక మాంత్రికుడి దగ్గరికి వెళ్ళింది.
చూడండి మాంత్రికుడు గారు, దయచేసి నన్ను కుక్కగా మార్చేయండి. నేను కుక్కలా మారాలనుకుంటున్నాను. పిల్లుల కన్నా కుక్కలు శక్తివంతమైనవి.
అలాగే చిట్టెలుక, తప్పకుండా. ఆబ్రాకడాబ్రా.
అప్పుడు ఆ మాంత్రికుడు చిట్టెలుకని కుక్కలాగా మార్చేశాడు. కొన్నాళ్ళ పాటు ఆ చిట్టెలుక కుక్కలాగా తిరిగింది. ఆ తర్వాత తను తోడేలు చూసి భయపడింది.
నిన్ను చూస్తుంటే రుచికరంగా ఉంటావనిపిస్తోంది. నేను నిన్ను తిని నా ఆకలి తీర్చుకుంటాను.
<laughs> వామ్మో, తోడేలు!
అప్పటి నుంచి చిట్టెలుకకి అర్థమైంది కుక్కలు కూడా భయపడతాయని.
దయచేసి నన్ను తోడేలుగా మార్చేయండి మాంత్రికుడు గారు, మిమ్మల్ని వేడుకుంటున్నాను. దయచేసి నా కోరిక తీర్చండి.
అలాగే. ఆబరాకడాబరా.
మాంత్రికుడు ఆ చిట్టెలుకని ఒక తోడేలుగా మార్చేశాడు.
వామ్మో, ఎలుగుబంటి, కాపాడండి!
ఆ ఎలుకబంటి పులిని చూసి భయపడ్డం ఆ చిట్టెలుక చాటుగా ఉండి గమనించింది. ఆ తర్వాత ఆ పులి సింహ గర్జన విని భయపడిపోవడాన్ని చిట్టెలుక గమనించింది. చిట్టెలుక సింహాన్ని చూసింది. అడవికి రాజు. వెంటనే తన సింహంలాగా మారిపోవాలని అనుకుంటుంది.
నేను సింహాన్ని, అడవికి నేనే రాజుని. ఇక ఎవరు నన్ను భయపెట్టలేరు. వామ్మో, ఎలుక! అమ్మా!
మళ్ళీ చిట్టెలుక మాంత్రికుడి దగ్గరికి వెళ్ళింది.
మాంత్రికుడు గారు, దయచేసి నన్ను మళ్ళీ ఎలుకగా మార్చేయండి. నేను ఎలుకగానే ఉండాలనుకుంటున్నాను.
కానీ మొట్టమొదట నీ రూపం అదే కదా చిట్టెలుక. నీకు నీలాగా ఉండడం ఇష్టం లేదు కదా, నీకు గుర్తుందా?
ఓ అవును, నేనొక ఎలుకని. తర్వాత నేను ఒక పెద్ద జంతువుగా మారాలనుకున్నాను, ఎందుకంటే పెద్ద జంతువులు దేనికి భయపడవనుకున్నాను. కానీ ఇప్పుడు నేను తెలుసుకున్నాను, ప్రతి ఒక్కరూ వేరొకరికి భయపడి తీరుతారని.
అవును, అది నీకు తెలియచేయాలని ఈ విధంగా చేశాను చిట్టెలుక. అందువల్లే నువ్వు కోరుకున్నట్టు వేరు వేరు జంతువులుగా నిన్ను మార్చాను. ఒక్క మాట గుర్తుంచుకో, భయపడడం అనేది సహజమే. కానీ ముఖ్యమైన విషయం ఏంటంటే ఏ భయమైనా మనం ధైర్యంతో ఎదుర్కోవాలి. అది ఒక్కటే నువ్వు ఎప్పుడు భయపడకుండా నీ భయాన్ని దూరం చేస్తుంది.
మీరు సరిగ్గా చెప్పారు మాంత్రికుడు గారు. దయచేసి నన్ను మళ్ళీ ఎలుకగా మార్చేయండి.
ఆబ్రాకడాబ్రా.
దాంతో ఆ మాంత్రికుడు చిట్టెలుకను మళ్ళీ ఎలుకగా మార్చేశాడు. ఇప్పుడు ఆ చిట్టెలుకకి ఎలుకగా ఉండడం అంటే చాలా ఇష్టం. ఇప్పుడు తను చాలా శక్తివంతురాలా భావిస్తుంది. ఇప్పుడు కూడా అది చిన్నదే, కానీ ఇప్పుడు అది పిల్లిని చూసిన ప్రతి ఒక్కసారి వాటితో అది ఏం చెప్పేది అంటే,
హాయ్, నా పేరు చిట్టెలుక. నాలాంటి ఎలుకల్ని చూసి సింహాలు కూడా భయపడతాయి. <laughs>
చూచూ కథ చాచా ధైర్యవంతుడుగా మారడానికి సహాయపడింది.
నువ్వు ఏం భయపడకు చాచా, నువ్వు కూడా చిట్టెలుకలాగా భయాన్ని ఎదుర్కోవాలి.
హాయ్ చిట్టెలుక, నేను కూడా నీలాగే అవ్వాలనుకుంటున్నాను. అంతేకాదు, నాకు ఎప్పుడైనా భయం వేస్తే నేను నిన్నే తలుచుకుంటాను.